Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నిన్న మొన్నటి వరకు ఇండియానా జోన్స్ లాంటి సినిమానే మహేష్ జక్కన్న చేస్తున్న సినిమా అన్నారు. ఇప్పుడు ఏకంగా రామాయణం నుంచి తీసుకున్న హనుమంతుడి సంజీవని ఖండమే ఈ సినిమా స్టోరీ అంటూ నెట్టింట కొంతమంది వైరల్ చేస్తున్నారు. వైరల్ చేయడమే కాదు, ఈ సినిమా తాలూకుకు సంబంధించిన రైటర్స్ మాటలను, జక్కన్న హింట్స్ను, లీక్ అయిన షూటింగ్ వీడియోను, ఈ సినిమా కోసమే వేసిన కాశీ సెట్ను చూపిస్తున్నారు. వీళ్ళైతే చూపిస్తున్నారు కానీ జక్కన్న మైండ్లో ఏముందో ఎవరికి తెలియదు కదా. సో ఆయన నోరు విప్పే వరకు అందరూ వెయిట్ చేయాల్సిందే. మహేష్ బాబు హీరోగా రాజమౌళి తెరకెక్కిస్తున్న ఎపిక్ యాక్షన్ డ్రామా SSMB 29. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఒడిశాలో జరుగుతోంది. అక్కడి నుంచి ప్రియాంక చోప్రా పిక్చర్స్ తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఈ మూవీ షూటింగ్ లీక్ అయిన వేళ ఈ బ్యూటీ షేర్ చేసిన వీడియోలు, ఫోటోలు కూడా నెట్టిట విపరీతంగా వైరల్ అవుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం అందరినీ ఈ బ్యూటీ వెనకే ఫాలో అయ్యేలా చేస్తున్నాయి. తాను తెరకెక్కించే సినిమాపై ఫుల్ ఫోకస్గా ఉండే Sandeep Reddy Vanga pan India rebel star ప్రభాస్కు కూడా కండిషన్స్ పెట్టారట. స్పిరిట్ సినిమా కోసం తన స్టైల్ మార్చుకోవాలని ప్రభాస్ను కోరారట దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. 2-3 సినిమాలు ఒకేసారి షూటింగ్ చేసేలా కాకుండా స్పిరిట్ పూర్తయ్యే వరకు ఆ ఒక్క సినిమా మీదే వర్క్ చేయాలని గట్టిగా చెప్పారట. లుక్ రివీల్ కాకుండా ఉండేందుకు సందీప్ ఈ నిర్ణయం తీసుకున్నారని, ఈ ఏడాదే సినిమా షూటింగ్ ప్రారంభించే ప్లాన్లో ఉన్నారని ఇన్సైడ్ టాక్. ఎన్నో అంచనాల మధ్య భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న Mahesh Jakkanna movie shooting at present ఒడిశాలోని కోరాపుట్ అడవులో జరుగుతోంది. ఈ షూటింగ్లో మహేష్తో పాటు Kannada star Prithviraj Sukumaran, global star Priyanka Chopra కూడా పాల్గొంటున్నారు. దీంతో ఈ విషయాన్ని కోట్ చేస్తూ ఒడిశా డిప్యూటీ సీఎం ప్రవతి పరిడా ఓ ట్వీట్ చేశారు. గతంలో పుష్ప 2 షూటింగ్ మల్కన్గిరిలో జరిగిందని గుర్తు చేసిన ఈమె ప్రస్తుతం SSMB 29 cinema shooting కోరాపుట్లో జరుగుతుందని, దీన్ని బట్టి చూస్తే ఒడిశా సినిమా చిత్రీకరణకు స్వర్గధామం అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఇది ఒడిశా పర్యాటక రంగానికి కూడా ప్రోత్సాహకరమే అంటూ అభిప్రాయపడ్డారు. అంతేకాదు, తమ దగ్గర షూటింగ్ చేసేందుకు అన్ని భాషా చిత్రాలను స్వాగతించారు. అందుకు కావలసిన పూర్తి మౌలిక సదుపాయాలను కల్పిస్తామంటూ తన ట్వీట్ ద్వారా భరోసా ఇచ్చారు ఈమె. రామ్ చరణ్తో బాలీవుడ్ ప్రొడ్యూసర్ ధమాకాదార్ ప్లాన్ చేశారట. ఈయన హీరోగా ఓ బాలీవుడ్ స్టార్ డైరెక్టర్తో బిగ్ బడ్జెట్ సినిమాను ప్రొడ్యూస్ చేసే ఆలోచన చేస్తున్నారట ప్రొడ్యూసర్ మధు మంతెన. ఇక ఈ ప్రొడ్యూసర్ మధు మంతెన ఆర్జీవీకి సన్నిహితుడు, చరణ్కు మంచి మిత్రుడు. ముంబై వెళ్ళినప్పుడల్లా మధును కలవంది తిరుగు ప్రయాణం కాని చరణ్ తన బెస్ట్ ఫ్రెండ్ కోరిక మేరకు తను ప్లాన్ చేసే సినిమాలో యాక్ట్ చేసేందుకు ఓకే చెప్పారట. ప్రస్తుతం మధు కూడా ఓ డైరెక్టర్ వేటలో బిజీగా ఉన్నారట.
విజయ్ హీరోగా వినోద్ తెరకెక్కిస్తున్న సినిమా జననాయగన్. ఈ సినిమా విజయ్కు చివరిది. రాజకీయాల్లో బిజీగా ఉన్న విజయ్ దీని తర్వాత సినిమాలేం చేయనని ముందుగానే చెప్పారు. జననాయగన్లో దర్శకులు లోకేష్ కనగరాజ్, అట్లీ, నెల్సన్ దిలీప్ కుమార్ అతిథి పాత్రలు చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఓ పాటలో వీళ్ళు కనిపించబోతున్నారు. దీంతో లియో సీక్వెల్ లేనట్టే అన్న న్యూస్ ఇప్పుడు కోలీవుడ్లో వైరల్ అవుతోంది. విజయ్ ఫ్యాన్స్ను కాస్త బాధిస్తోంది. రేవంత్ రెడ్డికి మోహన్ బాబు చిరు సత్కారం చేశారు. తన బిడ్డ మంచు విష్ణుతో కలిసి జూబ్లీహిల్స్ నివాసంలో తెలంగాణ ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక ఈ కలయికపై మంచు విష్ణు సోషల్ మీడియా వేదికగా స్పందించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం ఆనందంగా ఉందన్నారు. రేవంత్ రెడ్డిని కలవడం, ఆయనతో మాట్లాడడం చాలా అద్భుతంగా ఉందన్నారు. అంతేకాకుండా తెలంగాణలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎదుగుదలకు ఆయన అందిస్తున్న మద్దతు, చూపుతున్న నిబద్ధతను అభినందించారు. బాలీవుడ్లో స్టార్ అండ్ సీనియర్ రైటర్గా గుర్తింపు తెచ్చుకున్న Javed Akhtar interesting, shocking and controversy comments చేశారు. హీరో అమీర్తో కలిసి ఓ పాడ్కాస్ట్ షోకి వెళ్ళిన ఈయన సౌత్ ఇండియన్ సినిమా గురించి మాట్లాడే క్రమంలోనే ముక్కుముఖం తెలియని వాళ్ళు బాలీవుడ్లో కోట్లు కొల్లగొడుతున్నారని ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. దానికి కంటిన్యూగా మన సినిమాలు మాత్రం ఆదరణ పొందడం లేదంటూ బాధాకరంగా చెప్పారు. ఒక రకంగా సౌత్ సినిమాలపై తన అసహనాన్ని వెళ్ళగక్కుతూనే సౌత్ సినిమాలను ఇండైరెక్ట్గా పొగిడారు జావేద్ అఖ్తర్. బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ హోస్ట్ చేస్తున్న బ్లాక్ బస్టర్ షో కౌన్ బనేగా కరోడ్పతి. ఎన్నో ఏళ్లుగా ఈ షోకు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న అమితాబ్ ఇక తప్పుకోవాలని భావిస్తున్నారట. ఇప్పటికే అమితాబ్ తర్వాత ఎవరు హోస్ట్ చేస్తే బాగుంటుందన్న సర్వే నిర్వహించగా ఎక్కువ మంది షారూఖ్ ఖాన్కు ఓటేశారట. గతంలో ఓ సీజన్కు షారూఖ్ ఖాన్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. నిన్న మొన్నటి వరకు తన గ్లామర్తో బాలీవుడ్ సిల్వర్ స్క్రీన్పై సెగలు పుట్టించిన కత్రినా కైఫ్ ఇప్పుడు మాత్రం సినిమాల్లోని తన ఎక్స్పోజింగ్ను తగ్గించారు. విక్కీ కౌశల్ను పెళ్లి చేసుకున్న తర్వాత మ్యాక్సిమం ఇండియన్ మ్యారీడ్ నారిలాగే కనిపిస్తున్నారు. ఈ క్రమంలోనే కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో కనిపించారు ఈమె. కనిపించడమే కాదు, ప్రత్యేక నాగపూజలో పాల్గొన్నారు. అయితే సంతాన ప్రాప్తి కోసం, సర్పదోషాల నివారణకు అనేక మంది కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వచ్చి పూజలు చేస్తారు. దీంతో కత్రినా కైఫ్ కూడా సంతాన ప్రాప్తి కోసమే ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నట్టు బీ టౌన్ పత్రికలు కోట్ చేస్తున్నాయి.